నందమూరి హీరోలు, కొంతమంది వేరే హీరోలు కూడా పెద్ద NTR గారి పేరు వాడటం, ఆయన విగ్రహాలు వాడటం కానీ, ఆయన బొమ్మలు వాడటం కానీ, ఆయన సినిమా క్లిప్పింగ్స్ వాడటం కానీ, డైలాగులు వాడటం కానీ నార్మల్గా చూస్తూనే ఉంటాం. తెలుగు వారందరూ లైక్ చేసే పర్సన్. సో బడా స్టార్, బడా పొలిటీషియన్, that is different. అయితే ఇప్పుడు సడన్గా Tamil star hero Karthi N T R, senior N T R గారి పేరు వాడటం జరిగిందనమాట. అన్నగారు వస్తారంటే అన్నగారు అనగానే మనకు అందరికీ గుర్తొచ్చే పేరే సీనియర్ NTR గారు. సో టైటిల్ కూడా అన్నగారు వస్తారు అని పెట్టేయడం, సరే అన్నగారు వస్తారు అంటే మళ్ళీ తెలుగు వాళ్ళ కోసం క్యాచీగా ఉండటానికి పెట్టారేమో, ఆ లుక్ ఇవ్వడానికి, ఆ టచ్ ఇవ్వడానికి పెట్టారేమో అనుకుంటే ట్రైలర్లో కూడా with the blessings of N T R అని వాడారు. సో NTR గారిని నేరుగా వాడేస్తున్నారు, అమ్మని ఆయన పేరుని ఉపయోగించుకుంటున్నారు. సో ఇప్పుడు సడన్గా చూస్తే ఇప్పుడు మనం తెలుగువారి ఎమోషన్స్, అన్నగారు అన్న అంటే ఇప్పుడు ఒక ఎమోషన్ ఉంటుంది తెలుగువారు, అంటే తెలంగాణ కానీ అటు ఆంధ్రలో కానీ సీనియర్ NTR గారు అంటే ఒక ఎమోషన్ ఉంటుంది. సడన్గా ఇప్పుడు karthi వచ్చి ఈ ఎమోషన్స్ని ఏమైనా డిస్టర్బ్ చేసే ఛాన్స్ ఉందా ఏమో అర్థం కావట్లేదు. ట్రైలర్ చూస్తే కూడా కొంచెం పొలిటికల్ టచ్ ఉంది, అలాగే హీరో పోలీస్ క్యారెక్టర్లో ఉన్నాడు, కొంచెం ఓల్డ్ గెటప్స్లో కూడా కొన్ని షార్ట్స్ పెట్టారు. సో సరే పొలిటికల్ టచ్ ఉంది, అన్నగారి పేరు వాడారు, with the blessings of N T R అంటున్నారు, అంటే నేరుగా ఉపయోగించుకుంటున్నారు అనమాట. సో ఏమైనా ఎమోషన్స్ డిస్టర్బ్ చేసే ఛాన్స్ ఉందా లేదా అనేది అర్థం కాని పరిస్థితి. karthi అంటే సూర్య ఫ్యామిలీ, karthi మంచి హీరో, తెలుగులో కూడా <clears throat> decent track ఉంది. సో ఏమాత్రం డిస్టర్బ్ చేసే ఛాన్స్ అయితే లేదు, వాళ్ళు వివాదాల్లోకి ఎలాంటి వివాదాల్లోకి రారు. ఇకపోతే ఈ సినిమా డైరెక్టర్ కూడా సూదు కవ్వం అని తమిళ్లో విజయ్ సేతుపతి హీరోగా ఒక సినిమా వచ్చింది. అలాగే కాదలం కాదుందు పోగుం అనే ఒక సినిమా, అదే తమిళ స్టార్ బడా స్టార్ విజయ్ సేతుపతి తెలుగులో కూడా బాగా నోన్ పర్సన్, అతని అతన్ని అతను హీరోగా విజయ్ సేతుపతి హీరోగా రెండు సినిమాలు కూడా మంచి ట్రాక్ ఉన్నాయి. అంటే హడావుడి లేకుండా సింపుల్ కామెడీ, సింపుల్ యాక్షన్, ఒక సబ్జెక్ట్ని నీట్గా నెరేట్ చేయడంలో <clears throat> Nalan Kumar స్వామి బాగా ఫేమస్. కాదలం కాదందు పోగం కానీ సూదు కవ్వం కానీ ఒక స్లో మోషన్స్, మన స్వామిరారా సినిమాలు, ఆఫ్కోర్స్ మనకి స్వామిరారా దోశ మనకు ఒక ఐడియా ఉంటుంది. ఆ సినిమాలాగా సింపుల్ మూవీస్ అనమాట, హడావుడి ఏం లేకుండా చిన్న చిన్న ఎమోషన్స్, చిన్న చిన్న కామెడీ ఉంటుంది. సో ఆ రెండు ఒకటేమో లవ్ స్టోరీ, ఒకటేమో ఆ గ్యాంగ్, చిన్న చిన్న గ్యాంగ్ స్టోరీ అనమాట. ఇప్పుడు సడన్గా పొలిటికల్ బ్యాక్డ్రాప్లో వస్తున్నాడు karthi ఏమో పోలీస్. ఆ లుక్లో కూడా మన NTR స్టిల్స్ని కొంచెం టచ్ చేసే ప్రయత్నం చేశారు, నేరుగా పేరే వాడేశారు, ఇంకా that is different. అయితే తెలుగువారి ఎమోషన్స్ ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా కానీ సబ్జెక్ట్ కానీ తీసుకొని ఉంటే అది ఆ డైరెక్టర్ ట్రాక్ కానీ చూస్తే మన మంచి decent movies. So Karthik track కూడా మన తెలుగులో మంచిగా ఉంటుంది. ఇక త్వరలోనే అంటే mean twelve twelve twenty five అంటే ఈ వచ్చే పన్నెండో తారీఖున రిలీజ్ కాబోతుంది. అంతా మంచిగా ఉంటే యా గుడ్.